ఆ డోర్ ఏరమ్మా, ఏ ఆ డోర్ కాడ మన వాడిని పెట్టు. మేము మాకంగా ఆ సౌండ్ ఎక్కువ. మళ్ళీ వార్త వచ్చింది, రేపు కోర్టు రీఓపెన్ అవుతుంది కాబట్టి లంచ్ మోషన్కు ఇదే రిక్వెస్ట్. అసలు అరెస్ట్ అయినారు. ఈరోజు ప్రొద్దుటూరు కోర్టులో పోలీసులు కొందరిని హాజరు పెట్టడం కూడా జరిగింది, మా వాని కొట్టారనే ఉద్దేశంతో. అంటే వాళ్ళు తప్పు చేసి నింద ఎవరికో మోపడం. రేపు మొన్నాడు జరిగే పోలింగ్లో కూడా అదే మొదలు పెట్టినారు. మాకు ఇప్పుడే కొంత వార్త ఏమంటే ఎలక్షన్ ప్రక్రియను మేము బాయ్కాట్ చేయాలనే ఉద్దేశంతో ఉండారని, దానికి సాకులు ఎదుగుతారు. అసలు ఒక సామెత ఉంది, ఉట్టికెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కునా అని. ఎర్రబల్లె చెరువుకు చిన్న పని, పాపం ఈ జెడ్పీటీసీకి సంబంధించిన పని, దాని ఒక చిన్న గ్రావిటీ ద్వారా ఒక వంకలో పడితే 14 కిలోమీటర్ల ప్రయాణం, అందరినీ 421వ కిలోమీటర్ దగ్గర మేము వెను వెంటనే పూర్తి చేయించినాం. అరటిలో దోపిడీ, చీనీలో దోపిడీ, అంటే మైసబ్బు చూపించారు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు. ఆ రోజు ఆ మయుడు, ఈరోజు ఈ జగన్మయుడు, వాళ్ళ టీము. ఇప్పటికి బిల్లులు రాలేదని ముత్తుకుంటున్నారు కొందరు. లాస్ట్లో ఏడా పేడా అని చాలాసార్లు చూసినా నేను, పాడా అంటే ఏడా పేడా. ఇట్లా దొంగ పని చేసి ప్రతి దాంట్లో కమిషన్లు తీసుకొని, నాకు తెలిసి ఈ 10,500 ఈ ఓట్లకు సంబంధించిన వాళ్ళు మహా అంటే 10 మందికి ఏమన్నా బెనిఫిట్ జరిగింటుంది, మిగతా అందరినీ గొంతు కోసినారు. మంచి సమయం వచ్చింది. మేమందరం మూకుమ్మడిగా ప్రచారం చేసేటప్పుడు అన్ని విషయాలు బయటకు వచ్చినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే సలహా ఇచ్చినాడు, మీరు నోట్ చేసుకోండి, ఏ సబ్జెక్ట్ అయినా మేము 100 డేస్ను టైం పెట్టుకొని కొన్ని నాలుగో రోజుకే పూర్తి చేస్తాం, కొన్ని 10వ రోజుకు, ఏదైనా వరుస పెద్దదైనప్పుడు 100 డేస్లో పూర్తి చేస్తాం. మళ్ళీ ఈరోజు ఒక పత్రికలో వచ్చింది, మేము ఎక్స్ మొత్తం పంచుతామట, దానికి మరొక 2000 జోడించి పంచుతారంట. అది బెంగళూరు ప్యాలెస్ నుంచి ఉత్తర్వు అంట. బెంగళూరు ప్యాలెస్ అయినా దిగాలి కదా ఇక్కడికి, అసెంబ్లీకి రాకపాయ్, ఇక్కడ ప్రచారానికి రాడు, కనీసం అసెంబ్లీ ప్రాంగణంలోకి వచ్చి అసెంబ్లీ మీడియా ముందర మాట్లాడు. పరీక్షల్లో పరీక్ష రాయమంటే బయట రాస్తే అది చెల్లదు, అసెంబ్లీలో మాట్లాడకుండా బయట మాట్లాడతాడు, అది చెల్లుతుందా? అటువంటి వ్యక్తిత్వం ఉండే ఈ పార్టీని అందరూ కోరుకుంటారు. ఇది భవిష్యత్తులో డైనోసార్ కావాలని నేను ఎప్పటి నుంచో చెప్తాను, వైఎస్ఆర్ ఇక డైనోసార్ అని. అది దగ్గరకు వచ్చింది డైనోసార్.
ఏరు పురుగు పట్టింది చెట్టుకు, ఆ నమ్ముకునే అందరూ కొమ్మలు, రెమ్మలు, ఆకులు, పిందెలు, కాయలన్నీ రాలిపోవడమే గతి. అంటే ఈ ఎలక్షన్లు మాకు పూర్తిగా సహకారం ఉంది కాబట్టి ఈ యొక్క మన్నాడు జరగబోయే ఎలక్షన్లో మేము సంపూర్ణ మెజార్టీతో గెలుస్తాం. ఒంటిమిట్ట కూడా మా వాళ్ళు బయట చెప్తున్నారు 2x2 మాదే స్కోర్, 2 స్థానాల్లో 2 స్థానాలు గెలుస్తాం, ఇక్కడ మంచి మెజార్టీతో గెలుస్తాం. మొన్న 25% 2021లో పోటీ లేకుండా చేసినారు. 2024కి వచ్చేందుకు 25%, ఇప్పుడు 52% మొదలుకొని పెంచుకుంటా పోతాం. 25, 52 కాబోతుంది. మళ్ళీ 75 పటాపంచలు పర్సంటేజ్. అవినాష్ యొక్క మా మీద పెట్టిన కేసులు బయటకు వచ్చినాయి. సొంత చెల్లెళ్ళు ఇద్దరు ముత్తుకుంటున్నారు. ఈ విధంగా అన్న నా మీద ఆ రోజు అమ్మ మంత్రి గారు ఆ రోజు ఈ అన్న అనుకున్నారంట, ఇప్పుడు వాళ్ళన్న అని తెలుసుకున్నారు. కాబట్టి నిజానిజాలు ఎప్పటికైనా దాగవు, దాగాలన్నా దాగదు. వాస్తవ పరిస్థితులు బయటకు వచ్చినాయి, వీళ్ళ ఆగడాలు బయటకు వచ్చినాయి, వీళ్ళ మోసాలు బయటకు వచ్చినాయి. ఈ అరటిలో కమిషన్ ఏంది, చీనిలో కమిషన్ ఏంది, చికెనులో అమ్మకంలో కమిషన్ ఏంది. మామూలుగా సామెత చెప్తుంటారు, వీడు కోడి, కోడి గుడ్డు, కోడి బొచ్చు కూడా తింటారని. వీళ్ళు బొచ్చు కూడా తినే రకం, పెంకు కూడా వదిలిపెట్టరు. ఇటువంటి దారుణమైన రాజకీయాలను ఎండు పెట్టేదానికే ఎలక్షన్ ఇది ఒక శాంపిల్. రేపు మళ్ళీ జరగబోయే 29లో రాష్ట్ర వ్యాప్తంగా సమున్నతంగా ట్రాన్స్పోర్ట్ కానీ, కమ్యూనికేషన్ కానీ, సూపర్ 6 కానీ అన్నీ అమలు చేస్తాం. ఆగస్టు 15 నాడు స్వాతంత్రంతో పాటు బస్సు ప్రయాణం, ఈ పులివెందుల్లో బస్సు ప్రయాణంతో పాటు స్వాతంత్రం కూడా, నిజమైన స్వాతంత్రం. ఇది జరగబోయేది వాస్తవం, మేము గెలవబోయేది వాస్తవం. దీన్ని అందరూ మీరు కూడా ప్రెస్ వాళ్ళు గమనించవచ్చు. రేపు ఈ పార్టీకి సుమారుగా పోలింగ్ అయిపోయింటుంది, 12:30కు 95% అయిపోయింటుంది. 4-5% ఏమన్నా మిగిలినది ఏదో కొందరు లాస్ట్లో వచ్చి ఓట్లు వేస్తామనే వాళ్ళు తప్ప. ఎందుకంటే 8కి స్టార్ట్ అవుతుంది కాబట్టి 4-5 గంటల్లో అదే సర్పంచ్ అయితే ఎలక్షన్ అయితే 12కి అయిపోతుంది. ఇదే అలాంటి ఎలక్షను చిన్న ఎలక్షన్ కాబట్టి జరుగుతుంది. మీరే అందరూ సాక్షులు. మేమేం చేస్తాం, వాళ్ళు ఏం చేస్తారు, పరిస్థితులు ఏంది, పోలీసులు నిక్కచ్చిగా ఎట్లా చేస్తారు, రెవెన్యూ వాళ్ళ వ్యవస్థ ఏంది, అన్నీ మీరు గమనించండి. మీరు కూడా అందరూ స్థానికులు, మీకు కూడా అందరికీ, మీరు కూడా కొందరు నాకు తెలిసి ఓటర్లు కూడా అనుకుంటా. ఇక్కడ ఎవరు ఓటర్లు కదా వీళ్ళలో ఈ 10,500లో మీరు ఎవరు లేరా?
అంటే స్థానిక టౌన్ వాళ్ళు అంటే పక్కనే కాబట్టి అక్కడ స్థానికులు ఉండొచ్చు కదా, ఉండొచ్చు. ఏం మామూలుగా అక్కడ ఓటు ఇక్కడ ఉంటారు కదా టౌన్లో. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళు చాలామంది ఓటర్లు. మీరు పరిశోధన పరిశీలన చేసే వ్యక్తులు మీరే, ఫోర్త్ పిల్లర్ మీరే. ఎవరిది డెమోక్రసీ, ఎవరిది నిజమైన సిస్టమ్? నేనైతే ఆ ఓటర్లను అభ్యర్థన, మీరు వాళ్ళు ఇచ్చేది గుంజండి, నోట్లు గుంజండి, ఓట్లు మాకేయండి. అవసరం. రాజకీయ పరిస్థితులు మారాలా, ధర్మాధర్మంగా జరగాల. ఇప్పుడే చెప్పినమ్మా ఒకటి, పుట్టికి ఎక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కునని. ఒక చిన్న పని చేయలేని, ఎర్రబల్ల పని చేయలేని జగన్ రెడ్డి రాజకీయాలకు అన్ఫిట్, వ్యక్తిత్వానికి అన్ఫిట్, అవినాష్ రెడ్డి అన్ఫిట్. రేపు 19వ తేదీ నాడు కోర్టులో అవినాష్ రెడ్డిది సుప్రీంకోర్టులో హీరింగ్ కూడా ఉంది. దాంట్లో ఇప్పటికే గుడ్డు రెడీగా పొదిగింది, పిల్ల బయటకు వస్తుంది. గోవిందా, వీళ్ళ చరిత్ర అంతా అసలు వస్తుంది. ఏముండారు అసలు సూపర్. వీళ్ళు మమ్మల్ని రోజు హేళనగా సూపర్ 6 సూపర్ 7 అంట. మీ కేసులు 21 చచ్చినాయి కదా, ఇది కూడా చెప్పి సవాల్ కదా. చెప్తే మాది ఏంది, నీదేంది, పరిస్థితులు ఏంది చెప్తాం. మొత్తం మీద వాళ్ళ భయం పోయింది, మా భక్తి పెరిగింది. మరొకటి ఒకటి ఆంధ్రప్రదేశ్ను జగన్ రెడ్డి 10 లక్షల కోట్లు అప్పు చేసి ఐపీ పెట్టినాడు.
అన్న
ఏపీ పరిస్థితి ఏమంటే జగన్ రెడ్డి కారణంగా ఐపీ. మా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇది విఐపిగా కాబోతుంది. ఫ్రమ్ ఏపీ ఐపీగా ఆ రోజు, విఐపిగా ఈరోజు. అందులో భాగమే ఈ ఎలక్షన్ కూడా. ఇది గెలిచి తీరుతాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు రాలేదని చెప్తా ఉన్నారు. ఈ 10,500 ఓట్లు ఉన్న చిన్నదానికి ఆయన రావాలన్న ఎలక్షన్ ప్రచారం.
ఇప్పుడు అసెంబ్లీకి రాకపాయే, ఈ ఓటింగుకు రాకపాయే, ఏంటి ఆ పార్టీ ఎత్తేయాలి కదా. ఆయన అసెంబ్లీలో భాగం ఇది, వాళ్ళు ఎత్తారు. అసెంబ్లీలో భాగం కాదా ఇది? కాదా? 6-7 మండలాల్లో ఇది ఒక భాగం.
సొంత అసెంబ్లీ కదా.
అసెంబ్లీ సొంత అసెంబ్లీ, అసెంబ్లీ సొంత ఊరు. అసలు మామూలుగా ఒక సామెత ఉంది, గయోపాఖ్యానం కాదు గజేంద్ర మోక్షంలో చిన్న సమస్య వచ్చే దేవుడు దిగి వచ్చినాడని. ఇది సమస్య కనపడదా? ఈడ ఎర్రబల్లె కనపడదా? ప్రజల ఆర్తనాదం కనపడదా? అరటి ఒకనాడు చించుకొని వచ్చినాడే అరటి అరటి అని. ఇది ఎందుకు రాడు, ఇది ఎందుకు రాడు చెప్పాలా? పరిగెత్త రావాలి కదా. అన్నీ నోట్లో వచ్చే అబద్ధాలే. నో నిజం అదే జగనిజం. ఇది రాసుకోండి, నో నిజం అదే జగనిజం.
నా ఈ ఓటర్ల షిఫ్టింగ్ విషయంలో వైసీపీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
దీని మీద ఎన్నికల కమిషన్ కూడా ఆల్రెడీ ఫిర్యాదు చేసింది. దీని మీద మీరేమంటారు?
ఈ అసలు ఫిర్యాదు అంటున్నాం దాన్ని. ఫిర్యాదు అంటే ఏంది? నిజంగా అది అంతే, ఫిర్యాదు వరకే అది. వాళ్ళ యొక్క ఆందోళన ఏమంటే వాళ్ళ పగ్గాలు లేకుండా పని జరుపుకున్నారు. ఇప్పుడు కరెక్ట్గా సిస్టమేటిక్గా ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి అది వాళ్ళకి ఇష్టం లే, వాళ్ళ అనుకూలత ప్రకారం జరగలేదు కదా. ఇది ప్రజాస్వామ్య పద్ధతిగా ఎలక్షన్ కమిషన్ కూడా బూతుల చేంజ్ని కూడా, మరొక మాట బూతులు చేంజ్ అయ్యాయి ఇప్పుడు వచ్చినాయా నిన్న మొన్న మీరందరికీ ఎప్పుడో ఒకసారి నోటిఫికేషన్ రోజే షెడ్యూల్ వచ్చింది. ఓట్లు ఎక్కడ, ఎక్కడ పోలింగ్, ఎక్కడ ఎక్కడ పోలింగ్ బూతులు ఎక్కడ అని. ఎందుకు నిన్న మొన్న వచ్చినట్టు ఆ రోజు నుంచి ఏం నిద్రపోతున్నారా? ఇంత పెద్ద పార్టీ అంటున్నారు కదా, ఈ ఎలక్ట్రానిక్ సిస్టంలో ఎందుకు అనుకోలేరు? మొన్న కూడా అంతే, నీటి సంఘాలప్పుడు కూడా నీటి సంఘాలు 15 రోజుల తర్వాత వాయిదా పడితే విఆర్ఓలందరినీ యాన్న మేము బంధించినట్టు, నేనైతే జమ్మనోడులో మా దేవుళ్ళో బంధించినట్టు ఆరోపణ. పెద్ద ఇంటర్నేషనల్ పాలగాళ్ళు అన్నారు కదా, వేములో పోయి తొడుకొచ్చుకొని రాలేరా? మా దేవుడికి ఉన్నాడు తొడుకొని రాలేడా? ఇంత ఇంత చంపున్నాడు కదా, నేను పెద్ద పులులు అంటున్నారు కదా, పోయి పులులు రావాలి కదా పిల్లకి. మాట బయట కుక్కలు కూడా కరసవు. మామూలుగా రేవంత్ రెడ్డి ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చాడు ఒక మంత్రి పైన, కుక్క కూడా కరవదని. ఇంట్లో కుక్కలు వాళ్ళ కుక్కలే ఇక్కడ వివేకానంద రెడ్డి విషయంలో ఇంటి కుక్కను చంపినారు, ఇంటి బయట కుక్కలు చంపినారు, వివేకానంద రెడ్డిని కుక్కని చంపినట్టు చంపినారు. కాబట్టి ఆమె చెప్పినట్టు బయట ఎవ్వరూ ప్రమాదం లేదు, అతనికి అక్కడే ప్రమాదం.